నలభై కోవట్లైన ఆర్టి పెట్టాను పదిహేను వేలు జనరల్ బార్ మీటింగ్ అయినప్పుడు బ్యాగ్ మంచిది కదా అవిన పదిహేను వేల రూపాయలు సమావేశం ఖర్చు నూట రూపాయలు ప్రయాణం ఖర్చు మూడు వేల ఐదు వందలు పేషి కదా వాటికి పదిహేను పద్నాలుగు వందల తొమ్మిది రూపాయలకు చేసినారు అవి మొత్తము ఖర్చులు ఎనభై వందలయ్య ఎనభై ఎనిమిది రూపాయలు మొత్తం ఖర్చులు ఎనభై ఆలైల ఎనిమిది ఎనభై ఎనిమిది రూపాయలమ్మా అవి ఓంగా మనకు లాభం వచ్చింది ఒక లక్ష డెబ్భై రెండు వేల పోయింది దాంట్లో మన ఖర్చులు ఎన్నట్టు ముప్పై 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 ఎనిమిది ముప్పై ఆరు ఐదు